ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి పథకాలు ఏమైనా ఈయన ఓన్ గా ఏమైనా డిజైన్ చేశారా? గతంలో వాళ్ళ నాన్నగారు ఆ కాంగ్రెస్ ప్రభుత్వాలు అంతకుముందు ఎన్టీ రామారావు గారు లేకపోతే చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు పనులు చేసినటువంటి కార్యక్రమాల్లోనే ఈ గవర్నమెంట్ లో ఒక నాలుగు, ఆ గవర్నమెంట్ నాలుగు తీసుకొని దాని పేర్లు మార్చి పెట్టారు తప్పితే ఈయన కొత్తగా పెట్టింది ఏం లేదు కదండి. ఏ ప్రభుత్వాలు వచ్చినా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి. కానీ మాది కాపీ కొట్టారంటే మీది కాపీ ఏం కొట్టాలా? వాస్తవంగా మీది కాపీ కొట్టాల్సింది ఏం లేదు. మీరు చేసిన కార్యక్రమం అనేది మద్యపానం మీరు నిషేధం అన్నారు, చేశారా? అది వీళ్ళు కాపీ కొట్టలేదు కదా. అదే విధంగా మీరు జనాల్ని చాలా బాగా మోసం చేశారు. జనాలు గ్రహించారు కాబట్టి నూట యాభై ఒక సీట్లు ఉన్నటువంటి మిమ్మల్ని పదకొండు సీట్లు తెచ్చారు. ఇప్పుడు మీరు నిజంగా బాగు చేసి ఉంటే మీకు నూట యాభై ఒకటి నుంచి నూట డెబ్బై దగ్గర తీసుకెళ్ళిపోవాలి, కానీ పదకొండు ఎందుకు వస్తామండి?
సిఐ సదస్సు రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు రావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
ఒకటండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అలాగే సమ్మిట్ పెట్టారు. ఏడు గుడివాడ అమర్నాథ్ గారే మనకు అప్పుడు ఇది IT minister ఉన్నారు కదా, ఆయన చేశారు. ఏం తెచ్చాడండి? అప్పడాలు వడియాలు ఇవి కాదండి. అప్పడాలు వడియాలు ఇంట్లో కూడా వేసుకుంటున్నాం మనం. ఆ ఫ్యాక్టరీలు ఇంట్లోనే ఉంటాయి, మనం అమ్ముకుంటాం. జనాలకు కావాల్సిందండి పెద్ద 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 ఫారెన్ నుంచి రావాల్సిన కంపెనీలు రావాలా, నీకు IT కంపెనీలు రావాలా. ఒక కంపెనీ వచ్చిందంటే కనీసంలో కనీసం ఒక వెయ్యి పోస్టులు కావాలా దాంట్లో. అటువంటి కంపెనీలు వస్తే జనాలకు ఉపయోగపడతాయి. కానీ ఇప్పుడు నిన్న సమ్మిట్ జరిగిందండి వైజాగ్లో, చాలా బాగా జరిగింది. తొమ్మిది లక్షల పైచిలకు తొమ్మిది లక్షల నలభై ఐదు వేల కోట్ల పైన తెచ్చారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు మేము కూడా ఐదు కోట్లు ఆరు కోట్లు తెచ్చామన్నారు, లక్షల కోట్లు తెచ్చామన్నారు. ఎక్కడ పెట్టారు చెప్పండి? పలానా చోట పెట్టాం, విజయవాడలో పెట్టాం, లేకపోతే ఇంకోటి పెట్టాం చెప్పమనండి. ఇప్పుడు చెప్పుకోవడానికి అన్ని బాగానే ఉంటాయండి. అమర్నాథ్ గారు ఎందుకు పనికి వస్తారండి ఆయన?
అంటే మీరు చేసుకునే అమ్మవాళ్ళే ఇప్పుడు మళ్ళీ రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయి అది ఇది అని మాట్లాడుతున్నారు.
మీరేం చేశారు? మీరు ఓకే, మీరు చేశారు కదండి. మీరు ఆ గవర్నమెంట్ లో మీరు ఎందుకు ఎస్టాబ్లిష్మెంట్ చేయలేదు ఆ కంపెనీని? మీరు ఎందుకు ఎక్కడ శంకుస్థాపన చేయలేదు, ప్రారంభించలేదు ఎందుకు? మీరు తెచ్చారు బాగానే ఉంది, మీరు అన్నారు మేము ఏకీభవిస్తాండి. ఎక్కడ పెట్టారు? ఏ ఏరియాలో పెట్టారు మీరు? పలానా కంపెనీ తెచ్చాను, ఈ ఏరియాలో పెట్టాను చెప్పొచ్చు కదా. మీరు చెప్పడానికి ఏం లేదు. మీరు మాటలకి మాటలు చెప్పుకోవడానికి పేపర్కి చాలా తేడా ఉంటుందండి. నిన్న జరిగినటువంటి సమ్మిట్ లో పలు దేశాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కూడా, ప్రతినిధులు కూడా రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి ముందుకు వచ్చారు. పన్నెండు లక్షల కోట్ల దగ్గర దగ్గర పెట్టుబడి పెడుతున్నారు. అది రాష్ట్రానికి ఉపయోగపడుతుంది, లక్షల మందికి ఉపాధి వస్తుంది. కానీ ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేయలే, ఏదో చెప్పుకుంటారైనా జనాలు వాళ్ళ మాట నమ్మే పొజిషన్ లేరులేండి.
అంటే అసలు ఆంధ్రప్రదేశ్ సాగర తీరం ఉందని జగన్మోహన్ రెడ్డి చెప్తేనే చంద్రబాబు నాయుడు ఇప్పుడు చెప్తున్నారు తప్ప అసలు ఆయన వాడుకుంటున్నాడు దాన్ని జగన్మోహన్ రెడ్డి చెప్పింది అని గుడివాడ అమర్నాథ్ మాట్లాడుతున్నారు.
కాదండి, ఇప్పుడు నేనేమంటానంటే సాగర్ తీరం ఉందని జగన్ గారు అక్కడ జలగాలు ఆడారండి ఆ సాగర్ తీరంలో. ఈ సాగర్ తీరం ఉందని ఎప్పటి నుంచో తెలుసు. ఇప్పుడు హుదూద్ తుఫాన్ వచ్చిన తర్వాత మన వైజాగ్ అతలాకుతలమైందండి. ఎవరండి ఆ వైజాగ్ని డెవలప్ చేసింది? నేను నేను ఆన్లైన్లో చదువుకున్నానండి. నేను ఆ స్టూడెంట్, ఆ క్యాంపస్ స్టూడెంట్. నేను నేను అక్కడ లా లా గ్రాడ్యుయేట్ నేను యూనివర్సిటీలో. నేను ఒకటి అడుగుతున్నాను, హుదూద్ తుఫాన్ వచ్చిన తర్వాత ఆ వైజాగ్ అనేది చాలా రూపురేఖలు మారిపోయింది. నేను ఇక్కడ నుంచి పోతే మాకు కొత్తగా అనిపిస్తుంది, అంత బాగా డెవలప్ అయింది. సాగర్ తీరం ఇవాళది కాదండి, చంద్రబాబు గారు డెవలప్ చేసింది.
అంటే
కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటారంటే కాపీ కొడతాడు జనాలు మొత్తం, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి.
అంటే శ్రీకాకుళం నుంచి చెన్నై దాకా ఉన్న తీరం అంతా జగన్మోహన్ రెడ్డి చెప్తేనే తెలిసింది. దాన్ని చంద్రబాబు నాయుడు క్రెడిట్ కొట్టేస్తున్నాడు. మేము ఉన్నప్పుడు యాభై యాభై కిలోమీటర్లకి ఒక పూర్తి కానీ ఏదో కంపెనీ తీసుకొద్దాం మేము అనుకున్న, అది కూడా ఆయనే క్రెడిట్ కొట్టేసేసి చెప్తున్నాడు.
ఆ, ఆయన తీసుకొచ్చేది ఏముంది, బికినీలు భార్య భర్తలు మందు తాగేది అది ఇదని మాట్లాడుతున్నారు గుడివాడ అమర్నాథ్. దాని మీద మీరేం మాట్లాడారు?
ఒకటి ఒకటి సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు గోవాలో వాస్కోడగామా అప్పుడు మార్గం కనుగొన్నారు ఇండియాకి, అలాగే ఈయన కొత్త మార్గం కనుగొన్నారు, మనకు తెలియదు మరి. ఇప్పుడు అది ఆ ఎప్పుడైతే శ్రీకాళహస్తి నుంచి శ్రీకాకుళం నుంచి తమిళనాడు దాకా ఉన్నటువంటి కారిడార్ అందరికీ తెలిసింది. ఇది ఆ సముద్ర తీరం ఉన్నది, ఇది కొత్తగా ఇవాళ పుట్టింది కాదు అది. దాని మీద గతంలో ఉన్న ప్రభుత్వాలు పర్యాటక కేంద్రాలు పెట్టారు, డెవలప్ చేశారు. ఇప్పుడు నువ్వు వచ్చాక ఏం చెప్పలా, ఏం చేయలా, మాటలు అదన్నా కృష్ణపట్నం పోర్ట్ అన్నావు, అదన్నావు ఇదన్నావు, ఏం చేయగలిగావు, ఏం చేయలే. కాబట్టే ఏం మాట్లాడాలో తెలియక ఏదో ఒకటి చెప్పాలా, నిందేయాలా, ఉన్న చేసే గవర్నమెంట్ మీద నిందలేయాలని వాళ్ళ ఉద్దేశం అండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలే, ఈ ప్రభుత్వం అయితే చేస్తుంది, కూటమి ప్రభుత్వం ప్రజలకు న్యాయం చేస్తుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇలాగ మాట్లాడితే వచ్చే ఎలక్షన్లో కూడా ఈ పదకొండు కూడా రావాలనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు నువ్వు జనాలకి మేలు చేసే విధంగా మాట్లాడితే జనాలు నీకు ఏకీపిస్తారు. ఇప్పుడు జనాలకి టెక్నాలజీ పెరిగిపోయింది, మనం మాట్లాడే రెండు నిమిషాలు కూడా నీకు అప్డేట్, నువ్వు ఏం చేస్తున్నావో తెలిసిపోతుంది, నువ్వు చెప్పేది అబద్ధమా నిజమా జనాలు తెలుసుకుంటారు. కాబట్టి దాని మీద దృష్టి పెట్టమని నేను జగన్మోహన్ రెడ్డికి సలహా ఇస్తున్నా. మీరు ప్రజలకి న్యాయం చేసే విధంగా ఉంటే మాట్లాడండి, కానీ ఇలా మీరు మాట్లాడే ప్రతి అబద్ధాన్ని కూడా మళ్ళీ మీకే మైనస్ అవుతుంది. అది కొంచెం జగన్మోహన్ రెడ్డి గారికి కొంచెం తెలివితో మాట్లాడమని నేను నేను సలహా ఇస్తున్నాను.